జై గణేష, జై జై గణేష, జై గణేష, జై జై గణేష. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో వినాయక నవరాత్రి శుభ సందర్భంగా స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మన దేవీ సెంటర్లో వెలిసినటువంటి విఘ్నేశ్వర స్వామి వారిని అందరూ కూడా దర్శనం చేసుకోండి. జై గణేష, జై జై గణేష. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో శ్రీ బసవేశ్వర స్వామి ఆలయంలో నిలిపినటువంటి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నవరాత్రి మహోత్సవం శుభ సందర్భంగా మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా వీక్షణ.
సత్య రామాంజనేయుడు గారు, నాగిరెడ్డి గారు కలిసి పెరుగు, రైస్ పెట్టించిన దాతలు వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వల్ల కాపాడొచ్చింది కాక. అలాగే ఈరోజు జరిగే మన దేవి సెంటర్ విఘ్నేశ్వర స్వామి చిక్కుడుకాయ కూర
ఉండండి. నమస్తే అండి డాక్టర్ గారు. రకాలు చెప్పాలండి సీన్ గారు. ఉండ్రాళ్ళు, పరమాన్నం, వడ్డించండి, పులిహార, బిర్యానీ, బీన్స్ వంకాయ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ.
ఒక భక్తులు 200 రూపాయలు కానుకిచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి కాపాడొచ్చింది కాక.
ఉండ్రాళ్ళు 1, పరమాన్నం 2, పులిహార 3, బిర్యానీ 4, బీన్స్ కర్రీ 5, చిక్కుడుకాయ కర్రీ 6, రైస్ 7, చిప్స్ 8, సాంబార్ 9, పెరుగు 10. రకాలు ఎక్కడుతున్నాను.
ఐస్ క్రీమ్ 10, 11. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో వినాయక నవరాత్రి శుభ సందర్భంగా జరుగుతున్న అన్నదాన కార్యక్రమంలో ఐస్ క్రీంలు పెడుతున్నారు. సుబ్బారెడ్డి గారు, వినాయక నవరాత్రి శుభ సందర్భంగా జరుగుతున్న అన్న సమారాధన కార్యక్రమంలో ఐస్ క్రీములు పెడుతున్నారు. 11వ రకం, 11 రకాల ఐటమ్స్తో పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో రంగరంగ వైభవంగా గణపతి నవరాత్రి శుభ సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం. పెళ్లి భోజనాలకు ధీటుగా అనపర్తి పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో వినాయక నవరాత్రి శుభ సందర్భంగా సందర్పణలో ఐస్ క్రీములు కూడా ఏర్పాటు చేశారు. భక్తుల సహకారంతో ఎంతో ఘనంగా జరుగుతున్న ఈ అన్న సమారాధన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై గణేశ, జై జై గణేశ. ఈ అన్నదానానికి ముఖ్య కారకులు కమిటీ యూత్, దేవి ఉత్సవ కమిటీ, దేవి ఉత్సవ
వీర్రాఘవరెడ్డి గారు మహాలక్ష్మి గారు దంపతులు కలిసి 520 రూపాయలు కానుకిచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని ఆ దేవమ్మ నెలవల్ల కాపాడొచ్చింది కాక. ఈరోజు మన శశాంక వీర్రాఘవరెడ్డి మందిరి వీర్రాఘవరెడ్డి గారు మహాలక్ష్మి దంపతులు 521 రూపాయలు కానుకిచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి నెలవల్ల కాపాడొచ్చింది కాక.
రెడ్డి గారు కూడా వెంకటరెడ్డి గారు 500 రూపాయలు కానుకిచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర నెలవల్ల కాపాడొచ్చింది కాక.
ఈ ఆహార పదార్థాలని ఈ భవనం నుంచి దేవి పందిట్లోకి ఈ నూతన వాహనం పైన ఈరోజు పట్టుకెళ్ళటం జరిగింది. ఈ నూతన వాహనాన్ని ఇచ్చినటువంటి భక్తులు స్వర్గీయ నల్లమిల్లి సౌజన్యలక్ష్మి జ్ఞాపకార్థం వాళ్ళ తల్లిదండ్రులు నల్లమిల్లి చిరంజీవిరెడ్డి, శ్రీమతి కల్పన దంపతులు, వారి సోదరుడు చిరంజీవి బాల శ్రీనివాసరెడ్డి కలిసి 36,000 రూపాయలతో ఈ భవానీ భిక్షలకు, ఈ అన్నదానాలకు, దేవీ సెంటర్లో జరిగే కార్యక్రమాలకు మోసుకు వెళ్ళడానికి, ఆహార పదార్థాలు మోసుకెళ్ళడానికి ఈ ట్రాలీని ఇవ్వటం జరిగింది. ఈ రోజున ఇది ఓపెన్ చేసి మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మంచి చేయటం కూడా జరిగింది. జై గణేష, జై జై గణేష. ఓపెన్ చేయి.
వచ్చింది.
ఐస్ క్రీమ్ తీసుకున్నాం. తాళం తీసే ఉంది, వెళ్తే వెళ్ళమను. తాళం తీసాం. జై భవాని. మౌనిక మాత వచ్చేసింది అన్నదానం.
శ్రీ గణపతి మహర్షి సందర్భంగా ఒక భక్తుడు రూపాయలు కానుక ఇచ్చారండి. వారిని కుటుంబాన్ని కాపాడొచ్చు కదా.
దేవి గారు రెండు ఐస్ క్రీమ్ తీసేసుకున్నారు.
జై దుర్గా భవానీ మాతకు జై దుర్గా, జై జై దుర్గా. మనం విజయదుర్గ నిలయాల అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందాం. ఈరోజు దేవీ సెంటర్లో గణపతి నవరాత్రులు శుభ సందర్భంగా దేవీ సెంటర్లో గణపతిని నిలబెట్టి 9 రోజులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేసి ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 11 రకముల ఐటమ్స్తో ఎంతో ఘనంగా, ఎంతో అద్భుతంగా ఐస్ క్రీమ్ కూడా పెట్టడం జరిగింది అన్నదానంలో. మరి ఇంత ఘనంగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది, మనందరం కూడా వీక్షించాం. ఈ వీడియో పూర్తిగా చూసినటువంటి మీ అందరికీ కూడా విఘ్నేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో మీరు మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. జై గణేశ, జై జై గణేశ. దయచేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. అందరి బంధువులందరికీ పంపించి వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా.